హలో ఎవ్రీవాన్ ఈరోజు మేము వియత్నంలో ఉన్న అతి పెద్ద పర్ల్స్ ఫార్మింగ్ సెంటర్కి వెళ్ళామన్నమాట అంటే అక్కడ పర్ల్స్ని కల్టివేట్ చేస్తారు వాటర్లో పెట్టి న్యాచురల్గా దీనికి ప్రాసెస్ ఉన్నది ఆ ప్రాసెస్ ఎలాగనేది అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు ఇంకా ఈ వీడియోలో మీరు కల్టివేటెడ్ పర్ల్స్ తో జ్యువెలరీ ఎలాగుంటదో కూడా చూడబోతారు చాలా ఇంట్రెస్టింగ్ గా అంతా నేనైతే ఫస్ట్ టైం మీరు చూస్తున్నాను ఇలాగా చాలా ఎక్సైటింగ్ ఉంది నాకు ఇక్కడ చూసారు కదా పెద్ద పెద్ద ఆరుచిప్పులు ఎలా ఉన్నాయో ఇందులో నుంచి పర్ల్స్ తీసి దీంతో జ్యువెలరీ చేస్తారనమాట సో చూడాలి ఎలాగా ఈ ప్రాసెస్ అన్నీ చెప్తారంట లోపల కనబడుతున్నాయి కదా ఈ బుట్టల్లోని ఇవన్నీ ఆయిస్టర్ అనమాట అంటే ఆరచిప్పలు ఇందులో నుంచే పర్ల్స్ ఇక్కడ ఇక్కడున్న వర్కర్స్ పర్ల్స్ని ఎలాగా కల్టివేట్ చేస్తారా అని మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు వీళ్ళు ఎందుకు కల్టివేట్ చేస్తున్నారంటే న్యాచురల్ పర్ల్స్ దొరకడం చాలా కష్టం చాలా రేర్ అయిపోయింది సో అందరికీ అందుబాటులో ఉండడాని కోసమని ఇలాగా కల్టివేట్ చేస్తున్నారన్నమాట ఓపెన్ చేస్తే అక్కడ మెత్తగా ఒక ఫ్లష్ లాగా ఉంటుంది అనమాట అది గోల్డ్ కలర్ లో రెడ్ కలర్ లో ఇంకా వైట్ కలర్ లో ఉంటుంది దాన్ని మెమరీన్ అని అంటారు ఇక్కడ ఈ లేడీని చూస్తే మీకు తెలుస్తుంది ఆవిడ కాల్షియం కార్బోనేట్ అంటే అది రెడ్ కలర్లో ఉన్నది అది ఆయిస్టర్ లోపల ఇంజెక్ట్ చేస్తున్నారు అనమాట ఇప్పుడు దీన్ని ఇలా ఫీడ్ చేశాక దీన్ని వన్ మంత్ వరకు వాటర్లో పెట్టాలన్నమాట అప్పుడు ఆ వన్ మంత్ కూడా ఒక గ్రీన్ యాల్గే అని ఒకటి పదార్థాన్ని దానికి ఫీడ్ చేస్తారు వన్ మంత్ కూడా ఆ గ్రీన్ యాల్గే న్యూట్రియంట్ లాగా పనిచేస్తుంది అనమాట అందుకే అంటే పోషకాలు ఇస్తుంది అనమాట ఒక నెల రోజుల తర్వాత కార్బన్ ఇంజెక్షన్ని కొద్దిగా ఇంజెక్ట్ చేస్తారన్నమాట ఒక ఆయిస్టర్లోని కేవలం రెండు పర్ల్స్ మాత్రమే వస్తాయి అన్నమాట వైట్ పర్ల్ రావడం కోసం మనకి రెండు సంవత్సరాలు పడుతుంది అన్నమాట అదే రెడ్ పర్ల్ కావాలంటే మనకి నియర్లీ ఫైవ్ ఇయర్స్ పడుతుంది అదే మనకి గోల్డెన్ పర్ల్ కావాలంటే మాత్రం సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ పడుతుంది అది కూడా ఒక ఆయిస్టర్లో ఒకే పర్ల్ ఉంటుంది అది పెద్దగా ఉంటుందని ఆవిడ అక్కడ చెప్తున్నాను ఇప్పుడు వరకు మనం పర్ల్స్ కల్టివేటింగ్ చూసాం కదా ఇప్పుడు లోపల ఒరిజినల్ షాపింగ్కి వెళ్తున్నాము ఇక్కడ కల్టివేట్ చేసిన పర్ల్స్తోనే వీళ్ళు రకరకాలైన జ్యువెలరీస్ని తయారు చేశారు బ్రేస్లెట్స్ బ్రేస్లెట్స్ని ఇయర్ రింగ్స్ ఫింగర్ రింగ్స్ నక్లెసెస్ బ్రే ఎవ్రిథింగ్ ఉన్నాయన్నమాట అసలు సో ఇక్కడ వాళ్ళు చూపిస్తున్నారు అన్నమాట బ్రేస్లెట్స్ అవేను ఎలా ఉన్నాయి ఎన్ని క్యారెట్స్ ఆఫ్ పర్ల్స్ అని ఎన్ని ఇయర్స్ అయ్యిందని అన్నీ చూపిస్తున్నారు వాటికి డిస్క్రైబ్ కూడా చేస్తున్నారు నాకు చాలా ఇష్టం పర్ల్స్ షాపింగ్లో నేను అసలు అలా చూస్తూ ఉండిపోయాను కానీ చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి వాళ్ళు చెప్పినట్టుగానే టూ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అంటే వాళ్ళంత టైం వాటి కోసం పెడుతున్నారంటే ఆబ్వియస్గా రేట్ ఉంటుంది కదా సో ఇవి కల్టివేట్ అయినా న్యాచురల్ కాకపోయినా దీనికి చాలా పని ఉన్నదన్నమాట చాలా కేరింగ్ ఉండాలి అప్పుడే ఇవి వస్తాయి సో దానివలన రేట్ ఉన్నది సో నాకు ఆ రేటు ఎక్స్పెన్సివ్ అనిపించిన ఈ పని వల్ల ఓకే అంత వాల్యూ ఉంటుంది అని అనిపించింది చూసారు కదా చాలా బాగున్నాయి ఇక్కడ మంచి మంచి చైన్స్ లాగా ఉన్నాయి చాలా బాగున్నాయి నేను అలా చూస్తా నేను మా పాప చూస్తా అలా మైమర్చిపోతున్నాం అనమాట అక్కడ వాళ్ళు ఏంటంటే ఇండియన్స్ వస్తే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతున్నారు ఎందుకంటే ఇండియన్స్ బాగా కొంటారు అని చెప్పి వాళ్ళు అక్కడ చెప్తున్నారు మిగతా టూరిస్ట్ కన్నా ఇండియన్స్ అయితే కొంటారు అని చెప్పేసి సో వాళ్ళు మమ్మల్ని చూసి చాలా హ్యాపీ అయిపోతున్నారు అనమాట ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్లో ఉన్నాయి కొన్ని కొన్ని పర్ల్స్ గ్రే ఉన్నాయి కొన్ని రోజ్ కలర్ కలర్లో ఉన్నాయి సో అన్నీ ఒక్కదానికి ఒకలా మ్యాచ్ లాగా లేదు అంత యూనిక్గా ఉన్నాయి అనమాట చాలా పెద్దది మాకు చాలా కొంచెం టైం ఉంది గబగబా చూస్తున్నాం మేము ఏమైనా ఇంట్రెస్టింగ్ ఏమైనా ఉన్నాయేమో అని కొన్ని కొన్ని టూ లేయర్స్ త్రీ లేయర్స్ అలా స్టెప్ లాగా ఉన్నాయి పర్ల్స్ నక్లెస్ చాలా ఎలిగెంట్గా ఉన్నాయి ఒక్క న నక్లెస్ వేసుకుంటే పర్ల్స్ చాలు చాలా బ్యూటీ ఇస్తుంది మనకి ఏ అటైర్ మీదైనా బాగుంటాయి ఇవి కొన్ని కొన్ని బ్లాక్ పర్ల్స్ కూడా ఉన్నాయి అన్నమాట చాలా అందంగా ఉన్నాయి ఇక్కడ జ్యువలరీ తో పాటు పర్ల్స్ తో తయారు చేసిన క్రీమ్స్ కూడా అమ్ముతున్నారు అన్నమాట సో మనకి పర్ల్స్ తో చేసిన క్రీమ్ రాసుకుంటే వైట్నింగ్ వస్తుందని మనం వింటుంటాం కదా కొన్ని బ్రాండ్స్ క్రీమ్స్లోని చెప్తారు కదా సేమ్ వీళ్ళు కూడా అక్కడ పర్ల్స్తోని తయారు చేసిన క్రీమ్స్ ఉన్నాయి గోల్డెన్వి నెక్స్ట్ వైటనింగ్వి ట్యాన్ రిమూవింగ్వి అలాగా సో మేము అలా ఆ క్రీమ్స్ తీసుకున్నాం అన్నమాట ట్యాన్ పోయి వైటనింగ్ వచ్చేలాంటి క్రీమ్స్ తీసుకున్నాము ఇంత ఎక్స్పెన్సివ్ జ్యువెలరీ కొనకపోయినా ఏదో ఒకటి కొన్నట్టు హ్యాపీ అయిపోయాను నేను సో క్రీమ్ తీసుకున్నాం అనమాట అది ప్యూర్ పర్ల్స్తోనే తయారు చేశారు అని చెప్పారు సో ఇంగ్రీడియంట్స్లో కూడా అలానే ఉన్నది సో చాలా బాగుంది అది మంచి స్మెల్ కూడా వస్తుంది మేము టెస్ట్ చేసాము అనమాట మనము యుఎస్ డాలర్లోనైనా పే చేయొచ్చు లేకపోతే వియట్నామ్ డాంగ్ కరెన్సీలో కూడా మనం పే చేయొచ్చు చూసారా ఎంత అందంగా ఉన్నాయో ఎంత బాగున్నాయో మోడల్స్ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నదనమాట మేము పర్ల్ క్రీమ్ తీసుకున్నాము అయిపోయింది మా షాపింగ్ మేము ఇక్కడ నుంచి బస్ తీసుకొని హా లాంగ్ వే క్రూజ్ టూర్ కి వెళ్తున్నాము టూ డేస్ కి అనమాట చాలా లగ్జరీస్ బస్ మాకు అరేంజ్ చేశారు క్రూజ్ ట్రిప్ వాళ్ళే అనమాట ఇప్పుడు మా క్రూజ్ టర్మినల్కి రీచ్ అయిపోయాం అనమాట నెక్స్ట్ వీడియోలో మా క్రూజ్ జర్నీ ఎలాగుండిపోతుందో చూపిస్తాను అందరూ తప్పనిసరిగా చూడండి టూ డేస్ క్రూజ్ అనమాట అందరూ కూడా తప్పనిసరిగా చూడండి థ్యాంక్ యూ బా బాయ్